Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Current affairs రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జూన్ నెలలోని Current affairs చూద్దాం. Current affairs June రెండు వేల ఇరవై ఐదు. టెస్ట్ అట్ లాస్ట్ జూన్ పదిన ప్రపంచంలోని యాభై అత్యుత్తమ బ్రేక్ఫాస్ట్ పదార్థాల జాబితాను ప్రకటించింది. ఇందులో ఏ భారతీయ వంటకం పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది? ఏ భారతీయ వంటకం పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ మహారాష్ట్రకు చెందిన మీసాల్ పాప్. నెక్స్ట్, అమెరికాలో రెండో పెద్ద నగరంలో ఇటీవల నిరసనలు వెల్లువెత్తాయి. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానానికి వ్యతిరేకంగా ఇవి జరిగాయి. ఏ నగరంలో? అది ఏ నగరం అన్నాడు. Answer Los Angeles. Next question, Gujarat రాష్ట్రంలోని ఓ నగరం ప్రపంచంలోని ఏకైక శాకాహార నగరంగా పేరుగాంచింది. ఇటీవల పర్యాటకులు కూడా చూడండి ఇటీవల పర్యాటకులు కూడా మాంసాహార పదార్థాలు తీసుకురావడానికి అనుమతులు నిరాకరించారు. ఆ నగరం ఏది? ఆన్సర్ పాలిటానా. ఇక్కడ దాదాపు తొమ్మిది వందల జైన దేవాలయాలు ఉన్నాయి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ఐక్యరాజ్య సమితికి చెందిన విపత్తు ముప్పు కుదింపు కార్యాలయం ససాకవా ససాకవా పురస్కారం ప్రదానం చేస్తుంది. ఈ ఏడాది ఎంపికైన వారిలో భారత వాతావరణ విభాగం డైరెక్టర్ జనరల్ కూడా ఉన్నారు. ఆయన పేరేంటి? Answer Mrutyunjay Mohapatra. Next question, Hindu మహాసముద్రంలో చూడండి హిందూ మహాసముద్రంలో సుందరమైన ద్వీపదేశం మాల్దీవులు. ఈ దీవులను పర్యాటక గమ్యంగా పరిచయం చేయడానికి గ్లోబల్ టూరిజం అంబాసిడర్గా గ్లోబల్ టూరిజం అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Answer Katrina Kaif. Next, Indian Premier League పద్దెనిమిదవ ఎడిషన్ పద్దెనిమిదవ ఎడిషన్ రాయల్ ఛాలెంజ్ బెంగళూరు విజయం సాధించిన సంగతి తెలిసింది. అయితే ఫైనల్లో రెండు సార్లు రెండు సార్లు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన తొలి ఆటగాడు ఎవరు? Answer Krunal Pandya. Next question, ప్రపంచ ఆర్థిక ఫోరం విడుదల చేసిన చూడండి ప్రపంచ ఆర్థిక ఫోరం విడుదల చేసిన లింగభేద సూచిలో భారత్ ఏ స్థానంలో నిలిచింది? ఆన్సర్ నూట ముప్పై ఒకటవ స్థానం. నెక్స్ట్, దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్లో ఏ రాష్ట్రాలకు యాభై ఒక్క శాతం వచ్చాయని ఆర్థిక శాఖ ప్రకటించింది? ఆన్సర్ మహారాష్ట్ర మరియు కర్ణాటక. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, తెలంగాణలో బాలురతో పోలిస్తే బాలురతో పోలిస్తే బాలికల జననాలు గణనీయంగా తగ్గుతున్నాయి. గత ఆరేళ్లలో గత ఆరేళ్లలో ఎన్నడూ లేనంత తక్కువగా రెండు వేల ఇరవై రెండులో ప్రతి వెయ్యి మంది బాలురకు ఎంతమంది అమ్మాయిలు మాత్రమే జన్మించారు?
ఆన్సర్ వెయ్యి మందికి తొమ్మిది వందల ఏడు మాత్రమే జన్మించారు. నెక్స్ట్, పదహారవ ఆర్థిక సంఘంలో పూర్తి స్థాయి సభ్యుడిగా కొనసాగిన అజయ్ నారాయణ్ జూ వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేయడంతో తాత్కాలిక సభ్యుడిగా నియామకం అయ్యింది ఎవరు? ఆన్సర్ రవి శంకర్. ప్రస్తుతం ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా కొనసాగుతున్నారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని చూడండి ఆంధ్రప్రదేశ్లోని బెలూం గుహలకు బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపునిచ్చింది. అయితే అవి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నాయి? ఆన్సర్ నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలో ఉన్నాయి. నెక్స్ట్, ప్రతి సంవత్సరం జూన్ పన్నెండున ప్రతి సంవత్సరం జూన్ పన్నెండున బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక రోజుగా నిర్వహిస్తారు. అయితే ఈ ఏడాది థీమ్ ఏంటి? ఆన్సర్ పురోగతి స్పష్టం. చూడండి, పురోగతి స్పష్టం, అయితే ఇంకా సాధించాల్సి ఉంది, కృషిని మరింత వేగవంతం చేయడం. ప్రతిష్టాత్మక ఫ్రెంచ్ ఓపెన్ చూడండి ప్రతిష్టాత్మక ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ పోటీలు ముగిశాయి. అయితే వీటిలో విజేతగా నిలిచిన వారిని గుర్తించండి. Answer Carlos Alcaraz Spain, Coco Gauff America. Next, ప్రజల కథే నా ఆత్మకథ చూడండి ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకం హర్యాంగా చూడండి హర్యానా గవర్నర్ ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకం హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ బండారు దత్తాత్రేయ ఆత్మకథ. దీన్ని రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదిన జూన్ ఎనిమిదిన హైదరాబాద్లో ఎవరు ఆవిష్కరించారు? ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకం హర్యానా గవర్నర్ బండారు దత్రే దత్తాత్రేయ ఆత్మకథ. దీన్ని రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదిన హైదరాబాద్లో ఎవరు ఆవిష్కరించారు? ఆన్సర్ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటి ఈ వేస్ట్ ఎకో పార్కును ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? చూడండి, భారతదేశంలో మొదటి ఈ వేస్ట్ ఎకో పార్కును ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ పదకొండు పాయింట్ నాలుగు ఎకరాల్లో నార్త్ ఢిల్లీ అహోలంబికాన్లో ప్రారంభించారు. నెక్స్ట్, అంతర్జాతీయ ఆటల దినోత్సవం చూడండి అంతర్జాతీయ ఆటల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? అలాగే రెండు వేల ఇరవై ఐదు థీమ్ తెలపండి. ఆన్సర్ అంతర్జాతీయ ఆటల దినోత్సవం జూన్ పదకొండున నిర్వహిస్తారు. ఈ సంవత్సరం theme choose play every day choose play every day. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, పర్యావరణ పరిరక్షణ ప్రయత్నాలను బలోపేతం చేయడానికి చూడండి పర్యావరణ పరిరక్షణ ప్రయత్నాలను బలోపేతం చేయడానికి మాజీ వసుంధరా ప్రచారం మాజీ వసుంధరా ప్రచారం సిక్స్ పాయింట్ ఓను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఆన్సర్ మహారాష్ట్ర.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిన చూడండి రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిన జాతీయ భద్రతా మండలి సభ్యుడిగా డిఆర్డిఓ మాజీ చైర్మన్ జి సతీష్ రెడ్డి నియమితులయ్యారు. ఆయన ఎప్పటి వరకు ఈ పదవిలో ఉంటారు? ఆన్సర్ జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటారు. నెక్స్ట్, ఇటీవల జిఐ ట్యాగ్ పొందిన ఒజ్జోఫెని ప్రసిద్ధి చెందిన సాంప్రదాయ భారతీయ మద్యం ఏ రాష్ట్రానికి చెందింది? Answer Goa. Next question, research స్కాలర్లకు ఇరవై ఐదు వేల రూపాయలు, దివ్యాంగ పరిశోధనా స్కాలర్లకు నలభై వేల రూపాయలు అందించే పథకమైన జిబాన్ జిబాన్ అనే ప్రేరణ పథకాన్ని ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్, యుఎన్ఎన్ఓకి చెందిన యుఎన్ఓకి చెందిన యుఎన్ఎఫ్పిఏ విడుదల చేసిన ప్రపంచ జనాభా స్థితి నివేదిక ప్రకారం భారత్లో జననాల రేటు సరాసరి ప్రతి మహిళకు ఎంతకు పడిపోయింది? ఆన్సర్ ప్రతి మహిళకి వన్ పాయింట్ నైన్కి పడిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్, పదమూడవ జాతీయ బీచ్ కబడ్డీ ఛాంపియన్గా చూడండి పదమూడవ జాతీయ బీచ్ కబడ్డీ ఛాంపియన్గా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. కాగా రెండు, మూడు మరియు నాలుగు స్థానాల్లో నిలిచిన జట్లు ఏవి? ఆన్సర్ పురుషుల విభాగంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలవగా రాజస్థాన్, ఉత్తరాఖండ్, హర్యానా రాష్ట్రాలు రెండు, మూడు, నాలుగు స్థానాల్లో నిలిచాయి. ఇక మహిళల విభాగంలో హర్యానా మొదటి స్థానంలో నిలవగా హిమాచల్ ప్రదేశ్ రెండవ స్థానంలో నిలిచింది. Next, Kashmir insurgency Kashmir insurgency deconstructing the state response revisiting nineteen eighty nine ninety పుస్తక రచయిత ఎవరు? Answer Yoginder Kantari. Next question, Ahmedabad చూడండి అహ్మదాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కూలిపోయిన Air India Boeing Air India Boeing seven eight seven eight Dreamliner విమానం పేరేంటి? Answer A I one seventy one. Next, దేశంలో తొలితరం మహిళా పారిశ్రామికవేత్తలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు Condor Hurun India women leaders జాబితా విడుదలైంది. ఇందులో అగ్రస్థానంలో నిలిచింది ఎవరు? ఆన్సర్ జోహో కార్పొరేషన్ సహ వ్యవస్థకురాలు రాధా వెంబు. ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని కొన్ని Current affairs. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's Like చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe to my channel. Thank you very much guys.